నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి.ఎస్.నారాయణ గారు రచించిన వీక్ పాయింట్ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో 18/5/2005లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆఫీసుకు వెళ్ళిన అరగంటలోనే సీనియర్ మేనేజర్ సుభాష్ చంద్రను మేనేజింగ్ డైరెక్టర్ తన ఛాంబర్లోకి పిలిచి ఆ రాత్రికి గుంటూరు వెళ్లాలని, అక్కడ 3 రోజులుండి డిపోలో జరుగుతున్న వ్యవహారాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించి రిపోర్ట్ ఇవ్వాలని చెబుతూ 2 టైర్ ఏసీకి రైలు టికెట్ చేతిలో పెట్టాడు. ఆ డిపో మేనేజర్ బహు కిలాడి అన్నట్టుగా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, జాగ్రత్త అని కూడా హెచ్చరించాడు. సుభాష్ చంద్ర మహా స్ట్రిక్ట్ ఆఫీసర్ అని ఆ కంపెనీలో మంచి పేరుంది. ఆ రాత్రి సుభాష్ చంద్ర ఎక్కిన రైలు తెల్లవారేటప్పటికి గుంటూరు స్టేషన్లో ఆగింది. అప్పుడే తెల్లవారుతోంది. కార్తీక మాసపు చలి దాచేస్తోంది. పొడుగు చేతుల స్వెట్టర్ వేసుకున్నాడు. మెడకు మఫ్లర్ చుట్టుకున్నాడు. విఐపి సూట్ కేసును చేత్తో పట్టుకుని ఆ ఏసీలో నుంచి దిగేటందుకు గాను తలుపు దగ్గరకు వస్తూనే ఉలిక్కి పడ్డట్టుగా ముందుకు చూశాడు. అక్కడ డిపో మేనేజర్ ప్రహ్లాదరావు నిలబడి ఉన్నాడు. ఆశ్చర్యం వేసింది. తను ఇది సర్ప్రైజ్ చెక్ అనుకుంటున్నాడు, కాదన్నమాట. ఎండి తనను జాగ్రత్తగా ఉండమనటంలో వేరే అర్థమేమీ లేదు కదా అనుకున్నాడు మనసులోనే. అతడు సుభాష్ చంద్రను చూస్తూనే వడివడిగా ముందుకొచ్చి నమస్కారం సార్ అన్నాడు. నమస్కారం అండి, పొద్దున్నే శ్రమ తీసుకుని స్టేషన్ కల్లా వచ్చారు. మనం 10 గంటలకు ఆఫీసులో కలిసేవాళ్ళం కదా అన్నాడు నవ్వుతూ. బిక్కమొహం వెయ్యటం అతడి వంతయింది. నా మిస్సెస్ ఈ ట్రైన్కి వస్తుంటే వచ్చాను అన్నాడు తడబడుతూ, ఇంకేం మాట్లాడాలో తెలియనట్లుగా. Then carry on, ఆఫీసులో కలుద్దాం అంటూనే సుభాష్ చంద్ర చకచకా ఎగ్జిట్ గేటు వైపు నడవసాగాడు. సార్ సార్, మిమ్మల్ని నా కారులో డ్రాప్ చేస్తాను, ఒక్క నిమిషం సార్, మా ఆవిడ ఎక్కడుందో చూసి 10 నిమిషాలు వెయిట్ చేయమని చెప్పొస్తాను అన్నాడు వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తూ ప్రహ్లాదరావు. Don't worry mister, మీ పనులు పూర్తి చేసుకుని రండి, thank you very much అంటూనే వడివడిగా బయటకు వచ్చేశాడు చేతిలో సూట్ కేసుతో. అతడి తీరు చూస్తూ ఉంటే తన రాక అతడికి సర్ప్రైజింగ్గానే ఉన్నట్టుంది అనుకున్నాడు తిరిగి. సుభాష్ చంద్రకు డిపోలో జరిగే ట్రిక్కులు తెలుసు. డిపో తెరవాల్సింది 10 గంటలకు. ఇప్పుడు అనుకోకుండా ప్రహ్లాదరావు తనను స్టేషన్లో చూశాడు కాబట్టి చాలా పెందరాడి తెరిచేసి చేయాల్సిన అడ్జస్ట్మెంట్లన్నీ చేసేస్తాడు. అందుకే సరిగ్గా డిపో ఎదురుగా ఉన్న ఓ డొక్కు లాడ్జీలో పై గది తీసుకుని స్నానం చేసి డిపో ఎప్పుడు తెరుస్తారా అన్నట్టుగా కిటికీలో నుండి చూస్తూ కూర్చున్నాడు.
సుభాష్ చంద్ర ఊహించిందే కరెక్ట్ అయ్యింది. 9ంటికే ప్రహ్లాదరావు కారులో డిపో ముందు దిగాడు. డ్రైవర్ పరిగెత్తుకుంటూ వెళ్లి తాళం తీసి షట్టర్ పైకి లాగుతున్నాడు. సుభాష్ చంద్ర ఇక ఆలస్యం చేయలేదు. బ్రీఫ్ కేసు తీసుకుని చకచకా లాడ్జి మెట్లు దిగి ప్రహ్లాదరావు లోపల కాలు పెట్టిన 2 నిమిషాల్లోనే తాను కాలు పెట్టాడు. అతగాడు ఉక్కిరి బిక్కిరి అయ్యేలా. Good morning sir, good morning అన్నాడు తడబడుతూ depot manager. Very good morning mister Prahladarao, how are you? Fine sir, very fine. మంచి హోటల్లో రూమ్ దొరికిందా సార్? ముందుగా ఒక్క ఫోన్ కొట్టుంటే నేనే మంచి రూమ్ రిజర్వ్ చేసి ఉండేవాడిని కదా sir. That's all right. Staff ఎన్నింటికి వస్తారు అడిగాడు. ఇదిగో వచ్చేస్తారు సార్, ఆఫీస్ టైం 10 కదా చెప్పాడు. నేను మీ రూమ్లో కూర్చుంటాను, I hope మీకేం అభ్యంతరం లేదు కదా? No no sir, it's a pleasure sir. Cash book, staff attendance register తెచ్చివ్వండి అన్నాడు. ప్రహ్లాదరావుకు చెమటలు పడుతున్నాయి. సుభాష్ చంద్ర పరమ దుర్మార్గుడు, వాడిది గుండె కాదట, ఇనుప గుండుట. ఇవాళ నా ప్రాణం తీసేస్తాడు అనుకున్నాడు మనసులోనే. అలాగే సార్, ఇప్పుడే 2 నిమిషాలు sir. Okay, I want a thrilling coffee. మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తారో నాకు తెలియదు. నేను దిగిన హోటల్లో దరిద్రపు కాఫీ ఇచ్చాడు రాస్కెల్ అన్నాడు Subhash Chandra. No no sir, Guntur coffee wonderful sir. మీకు హోటల్ కాఫీ నచ్చకపోతే చెప్పండి, నేను మా ఇంటి నుండి తెప్పిస్తాను. వద్దు ప్రహ్లాదరావు, పాపం ఆమె పొద్దున్నే ఊరు నుండి వచ్చారు కదా, ఆమెకెందుకు శ్రమ? నో సార్, పర్వాలేదు సార్. నో నో, హోటల్ నుండి తెప్పించండి. అవును, మీ మిస్సెస్ ఏ ఊరు నుండి వచ్చారు? విజయవాడ నుండి సార్ చెప్పాడు ప్రహ్లాదరావు. మరి అదేమిటి, మా ట్రైన్ నడికూడి వైపుగా వచ్చింది కదా, అక్కడెందుకు వెయిట్ చేస్తున్నారు మీరు అన్నాడు సగం కళ్ళు మూసుకుని నవ్వుతూ సుభాష్ చంద్ర. ప్రహ్లాదరావు ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. గేటు దగ్గర టీసీని అడిగితే, వెధవా తెలియకపోతే తెలియదని చెప్పాలి, విజయవాడ నుండి వచ్చే రైలు నెంబర్ 1 మీద ఆగుతుందన్నాడు. అది ఆగింది నెంబర్ 2. నేను ఇక్కడ కంగారు పడుతూ పెట్టెలన్నీ వెతికాను. ఆవిడేమో 2 మీద దిగి నా కోసం చూసి ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళిపోయింది చెప్పాడు ప్రహ్లాదరావు. My God, చాలా డిసప్పాయింట్ అయి ఉండాలి. సి మిస్టర్ ప్రహ్లాదరావు, మీరు మంత్లీ అకౌంట్ హెడ్ ఆఫీస్కి పంపిస్తారు కదా, ఆ ఫైల్ నాకు ఇవ్వండి అన్నాడు. 1 minute sir. Shambhu, అర్జెంటుగా ఫ్లాస్క్ బాగా కడిగి తీసుకువెళ్ళి శంకర్ విలాస్లో 2 స్పెషల్ కాఫీలు పట్రా. Sir, sugar? No problem, coffee స్ట్రాంగ్గా ఉండాలని చెప్పండి. Yes sir. మీరు ట్రాన్స్పోర్ట్కి ట్రక్కులు అద్దెకు తెప్పిస్తారు కదా, ఆ ఫైల్ కూడా కావాలి అన్నాడు సుభాష్ చంద్ర. ఉండరా మొగుడా, 5 నిమిషాల్లో నా ప్రాణాలు కూడా ట్రేలో పెట్టి ఇవ్వమనేలా ఉన్నావు. మొహం వెనక్కు తిప్పుకొని పళ్ళు కొరుక్కుంటూ అలాగే సార్ అన్నాడు ప్రహ్లాదరావు.
ఆ ఒక్క నిమిషం మిస్టర్ ప్రహ్లాదరావు, డిపో తెరిచేది 10ంటికి కదా, రోజు మీరు అక్కడే 9ంటికి వస్తారా అడిగాడు. అవునరా వస్తాను, ఒక్కడనే కూర్చుని ఇక్కడ ఊరేసుకు చస్తాను. ఏ నీకేమైనా అభ్యంతరమా గొణుక్కున్నాడు. ఇవాళ ఒంగోలుకి ఓ కన్సైన్మెంట్ పోవాలి సార్, ట్రాన్స్పోర్టర్ 9ంటికల్లా లారీ పంపుతానన్నాడు. వాడు వచ్చాడనుకోండి, వాడి టైం అంతా నేనేదో తినేసినట్టు తిడుతూ కూర్చుంటాడు నేను డిపో తెరిచేటంత వరకు. ఆ పైన కంపెనీకి వెయిటింగ్ ఛార్జీలు అన్నాడు వెనక్కు తిరిగి నవ్వుమొహంతో. ఐసి, మరి గోడౌన్ కీపర్ అక్కర్లేదా? అవును, గోడౌన్ కీపర్ సుబ్బారావే కాదు? అవును సార్, అవును అత్తగాడే. అడిగో మాటల్లోనే వచ్చేశాడు. సుబ్బారావు ఇట్రా, హైదరాబాద్ నుండి సీనియర్ మేనేజర్ సుభాష్ చంద్ర గారు వచ్చారు, నిన్ను అడుగుతున్నారు అన్నాడు. సుబ్బారావు ముఖం నల్లగా మాడిపోయింది. పొద్దున్నే ఇవాళ వీడికి తద్దినం పెట్టాలా? ఎవడి మొహం చూస్తూ లేచాడో. ఈ దరిద్రుడి మూలకంగానే ఒకసారి తను 6 నెలలు సస్పెండ్ అయ్యి రోడ్డు పట్టుకు తిరిగింది అనుకున్నాడు. వచ్చే వచ్చే సార్, గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు ఏడవలేక నవ్వుతూ రెండు చేతులు జోడించి. గత 3 నెలల్లో మన డిపో నుంచి రిటైల్ పాయింట్స్కు స్టాఫ్ ఎంతెంత పంపాము, ఎవరి ద్వారా పంపాము, వాళ్ళకి ఎంత పే చేశాము, స్టేట్మెంట్ తయారు చేసి పట్టుకురా. ఓకే? ఇప్పుడే తెస్తాను సార్. మిస్టర్ ప్రహ్లాదరావు, నేను రాగానే మిమ్మల్ని క్యాష్ బుక్, అటెండెన్స్ రిజిస్టర్ అడిగాను, ఇంతవరకు రాలేదు. డిపోలో అసలు అవి ఉన్నాయా లేవా? కంఠం కరుగ్గా పెట్టి అన్నాడు. క్యాష్ బుక్ క్యాషియర్ బీరువాలా పెట్టి తాళం వేసుకు వెళ్ళాడు sir. Attendance register head clerk రాగానే ఇస్తాను సార్. కాఫీ ఎక్కడా? శంభు వెళ్ళాడు సార్, వస్తుంది సార్, 5 minutes sir. మన డిపోలో 6 నెలల క్రితం చిన్న ఫైర్ యాక్సిడెంట్ అయ్యి 2 లక్షల రూపాయల మెటీరియల్ కాలిపోయింది. ఇంతవరకు ఇన్సూరెన్స్ డబ్బు రాలేదు. వాళ్ళని కారణం అడిగితే మనం అన్ని కాగితాలు సక్రమంగా ఇవ్వలేదంటున్నారు. ఆ ఫైల్ బయటకు తీయించండి, రేపు ఒకసారి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళొద్దాం అన్నాడు సుభాష్ చంద్ర. ఓకే సార్, ఇదిగో కాఫీ వచ్చేసింది సార్ అన్నాడు ప్రహ్లాదరావు పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ. నేను ఇక్కడికి వచ్చే ముందు మీ పర్సనల్ ఫైల్ తెప్పించి చూశాను. You are most efficient depot manager అని అది చూస్తే నాకు అర్థమైంది. కానీ వెధవ ఇన్సూరెన్స్ క్లెయిమ్ రాకపోవటం ఏమిటండి ఎన్నాళ్ళైనా? అంటే దానికి చిన్న ప్రాబ్లం ఉంది సార్. అదిగో కాఫీ తాగండి ముందు. శంభు నాకొద్దు, అది కూడా ఫ్లాస్క్లో పోసుంచి సార్కి గంట గంటకి ఇస్తూ ఉండు అన్నాడు. ఫైన్. క్యాషియర్ వచ్చాడా? క్యాష్ బుక్ ఏది?
అడుగో శ్యామలరావు వస్తున్నాడు. శ్యామలరావు ఇట్రా, క్యాష్ బుక్ వెంటనే పట్టుకురా అన్నాడు లోపలికి వస్తున్న అతన్ని చూస్తూనే. ఇప్పుడేగా తగలడింది. అప్పటికే అరగంట ముందే తగలడ్డాను. ఇంట్లో వంట చేసి పిల్లల్ని స్కూలుకు పంపి అప్పుడే రంకెలా వస్తున్నానయ్యా మహానుభావ. చేసేవన్నీ చండాలపు పనులు, క్యాష్ బుక్ మాత్రం అర్జెంటుగా అప్డేట్ అవ్వాలి. నేను ఇంటికి తీసుకువెళ్ళి అన్నీ సరిచేసి తీసుకొచ్చేటప్పటికి తల ప్రాణం తోకకొచ్చింది. ఆ హెడ్ ఆఫీస్ వాడు తగలడేది 10 గంటలకు కదా. ప్రహ్లాదరావు మొహం తెల్లగా పాలిపోయింది. నిమిషం పాటు నోరు పెగల్లేదు. తేరుకుని చేత్తో నోటి మీద కొట్టుకుంటూ, శ్యామలరావు స్టాప్ that non sense, ఇట్రా, హెడ్ ఆఫీస్ నుంచి సుభాష్ చంద్ర గారు వచ్చి ఇక్కడున్నారు, నిన్ను క్యాష్ బుక్ తీసుకురమ్మంటున్నారు అన్నాడు. అవతల హాల్లో పెద్ద శబ్దమైంది, మనిషి కింద పడ్డట్టుగా. స్టెనో ఎక్కడా అడిగాడు సుభాష్ చంద్ర. ఇవాళ రావటం లేదు సార్, ఆ అమ్మాయి పెళ్లికి నిశ్చయితాంబూలాలట సెలవు పెట్టింది. ఫైన్ మిస్టర్ ప్రహ్లాదరావు, క్యాష్ బుక్లో బ్యాలెన్స్ను మరొకసారి ఎర్ర సిరాత వేసి సంతకం పెట్టండి. పదండి క్యాష్ చెక్ చేద్దాం అన్నాడు లేస్తూ. ఫైన్ యార్, మీరు తెప్పించిన కాఫీ చాలా బాగుంది, thank you అన్నాడు రెండు చేతులు నిలుపుకుంటూ ప్రహ్లాదరావు. గుంటూరులో శంకర్ విలాస్ కాఫీ అంటే టాప్ సార్. ఒక్క నిమిషం సార్, శ్యామలరావు ఏం చేస్తున్నాడో చూసి పిలుస్తాను సార్ మిమ్మల్ని. శంభుని పిలవండి అన్నాడు తిరిగి కూర్చుంటూ సుభాష్ చంద్ర. శంభు లోపలికొచ్చాడు. ప్రొద్దున్నే అమ్మగారు మేనేజర్ గారిని బాగా చివాట్లు పెట్టింది ఏమిటి, ఎట్లా ఉన్నాడు ఆయన అన్నాడు దగ్గరకల్లా పిలిచి చిన్నగా నవ్వుతూ. దేనికి సార్? శంభుకేమీ అర్థం కాలేదు. స్టేషన్లో ఆమెను రిసీవ్ చేసుకున్నందుకు. స్టేషన్కు దేనికి సార్? Okay fine. Subhash చంద్రకు అర్థమైపోయింది అసలు విషయం. ఫ్లాస్క్లో కాఫీ కప్పులో పోసి పట్టుకురా, మరొక రెండు పోయించుకురా, దాంట్లో డబ్బు తీసుకువెళ్ళు అంటూ పర్స్ తీశాడు జేబులో నుండి. మేనేజర్ గారు అరుస్తారు సార్ మీ దగ్గర డబ్బులు తీసుకుంటే చెప్పాడు శంభు. తీసుకోకపోతే నేను అరుస్తాను అంటూ 50 రూపాయల నోటిచ్చి ఇందాకటి వాటికి కూడా ఇందులోనే తీసుకో అన్నాడు. ప్రహ్లాదరావు క్యాష్ బుక్ తెచ్చాడు. 5 నిమిషాల తర్వాత సుభాష్ చంద్ర చెప్పినట్లు సంతకం పెట్టించాడు. సార్ నాకు అవమానంగా ఉంది సార్ అన్నాడు వంగి తల వంచుకుని వినయంగా. దేనికి? అదే సార్, కాఫీకి మీరు డబ్బులు ఇవ్వటం. ఓకే ఫైన్, ఒక కాఫీ కంపెనీ ఖర్చు, మిగతావి నా ఖర్చు, లంచ్ కూడా మీదే, ఓకేనా? ఫైన్ యార్, హుషారుగా ఉండండి, చిన్న చిన్న వాటిని పట్టించుకోకూడదు అంటూనే భుజం తట్టి, మీరు నెల్లూరు డిస్ట్రిక్ట్లో ఉన్నప్పుడు మన ప్రోడక్ట్స్ బాగా మార్కెట్ చేసినందుకు స్పెషల్ అవార్డు ఇచ్చారు కదా, ఫైన్ అంటూ క్యాష్ బాక్స్ దగ్గరికి వెళ్ళాడు. అప్పటికి స్టాఫ్ అంతా వచ్చారు. అందరూ లేచి నమస్కారాలు పెట్టారు. శ్యామలరావుకైతే ఏడ్చినట్లుగా కళ్ళు ఎర్రబడి ఉన్నాయి, వణికిపోతున్నాడు.
ఏమని చెప్పను సార్, ఒక్కటి కాదు, బీపీ, షుగరు, ఫిట్స్ అన్నింటినీ మించి చాలా లాభం అవ్వటంతో కదలలేకపోతుంది సార్ మా ఆవిడ. ఇంట్లో అన్నీ నేనే చెయ్యాలి సార్, చస్తున్నాను అన్నాడు. మందులు ఇప్పించడం లేదా? నా జీతంలో సగం దాని మందులకే అయిపోతుంది సార్. మెడికల్ బిల్లులు పెడుతున్నావు కదా అన్నాడు సుభాష్ చంద్ర. శ్యామలరావు ఆయన వంక చూస్తూ నిలువుగుడ్లేసేశాడు. సుభాష్ చంద్ర ప్రహ్లాదరావు వంక తిరిగి, మీరు గత 2 సంవత్సరాలలో డిపోలో స్టాఫ్కి మెడికల్ ఖర్చుల కింద ఎంత ఇచ్చింది నాకు సాయంత్రంలోగా స్టేట్మెంట్ కావాలి, ఓకే ఫైన్ అంటూ ప్రహ్లాదరావు చెస్టు తెరిచి అందులో డబ్బు బయట పెడుతుంటే చూశాడు. సుబ్బారావు, ఒంగోలు కన్సైన్మెంట్ వెళ్ళిందా? లేదు సార్, ఇంకా లారీ రాలేదు. వాళ్లతో ఇదే ప్రాబ్లం అయ్యా, దానికోసమని పొద్దున్న 9 గంటలకే మీ మేనేజర్ గారు డిపో తెరిచి కూర్చున్నారు. మిస్టర్ ప్రహ్లాదరావు, ఆ ట్రాన్స్పోర్టర్ పర్ఫార్మెన్స్ బాగున్నట్టు లేదు, ఒకసారి నాకు వాళ్ళ కాంట్రాక్ట్ ఫైల్ చూపించండి అంటూనే వెనక్కు తిరిగి, మిస్టర్ సుబ్బారావు, ఇక్కడున్న క్యాష్ మొత్తం లెక్కపెట్టి ఏ డినామినేషన్లో ఎంత ఉన్నదో కాగితం మీద వేసి నా దగ్గరకు పట్టుకురండి అంటూనే మేనేజర్ ఛాంబర్లోకి వచ్చి కూర్చున్నాడు సుభాష్ చంద్ర. వెనగ్గా ప్రహ్లాదరావు చేతులు అటు ఇటు తిప్పుతూ స్టాఫ్కి ఏవేవో సైగలు చేస్తూ ఆయన వెనకే లోపలికొచ్చాడు. లోపలే పరమ అసహ్యంగా సుభాష్ చంద్రను తిట్టుకుంటూ, క్యాష్ 2 లక్షల దాకా ఎందుకుంది మన దగ్గర? కంపెనీ రూల్స్ ప్రకారం ఎప్పుడు 10-15 వేలకు మించి ఉండకూడదు కదా, బ్యాంకులో ఎందుకు వేయలేదు అడిగాడు. శనివారం బ్యాంకు క్లోజ్ అయిన తర్వాత కలెక్షన్స్ సార్ అవి. ఓకే ఓకే ఫైన్, అందరూ క్యాషే ఇచ్చారా? ప్రభుత్వ నిబంధనల ప్రకారం 25,000 మించితే చెక్కుగానే డ్రాఫ్ట్ కానీ ఇవ్వాలి కదా. 25,000 లోపే సార్, చిన్న చిన్న వ్యాపారస్తులు ఇచ్చిన డబ్బులు అవి. ఐసి ఫైన్, మొత్తాన్ని బ్యాంకుకు పంపించి మన అకౌంట్లో జమ చేయించండి అంటూనే టేబుల్ మీద ఫైల్స్ తీసి చూస్తూ శంభు కాఫీ అన్నాడు పెద్దగా. తర్వాత అరగంటకు సుబ్బారావు వచ్చి డబ్బు ఎంత ఉన్నది వేసిన కాగితం ఇచ్చాడు. అరే ఫైన్, వండర్ఫుల్, డిపో మేనేజర్ అంటే అలా ఉండాలి, మీరు చాలా గొప్పగా మేనేజ్ చేశారు ప్రహ్లాదరావు గారు అన్నాడు నవ్వుతూనే కళ్ళు చికిలించి. ప్రహ్లాదరావుకి సుభాష్ చంద్ర చెప్తున్నది అభినందనలో తిట్లు అర్థం కాక అని నవ్వి ఊరుకున్నాడు. లంచ్కి హోటల్కి వెళ్దామంటారా, ఇక్కడికే తెప్పించమంటారా వినయంగా అడిగాడు ప్రహ్లాదరావు. ఇక్కడే బాగుంటుంది, మనిద్దరం కబుర్లు చెప్పుకుంటూ తినేయొచ్చు. ఓకే, ఇంకొక విషయం, మీరు వెంటనే ఎవరినైనా స్టేషన్కి పంపించి రేపు రాత్రికి నాకు హైదరాబాద్కు టిక్కెట్ తెప్పించాలి అన్నాడు. ఎస్ సార్ అన్నాడు హుషారుగా ప్రహ్లాదరావు, వీడి పీడ రేపటితో వదులుతున్నందుకు ఆనందంతో. అది స్పిరిట్ అంటే, డిపో మేనేజర్ ఎప్పుడూ హుషారుగా ఉండాలి అన్నాడు సుభాష్ చంద్ర. ఆ మాటకు ఒక్కసారిగా మొహం పీక్కుపోగా బయటికి వెళ్ళాడు ప్రహ్లాదరావు. లంచ్ వచ్చింది.
అటెండర్ మేనేజర్ టేబుల్ మీద కాగితాలన్నీ తీసి శుభ్రం చేసి ప్లేట్లు పెట్టాడు. సుభాష్ చంద్ర, ప్రహ్లాదరావు సుబ్బారావుతో మాట్లాడుతూ స్టోర్స్ చూస్తున్నప్పుడు వాష్ బేసిన్ దగ్గర చేతులు కడుక్కుని వచ్చి కూర్చున్నారిద్దరూ. డిపో అంతా నిశ్శబ్దంగా ఉంది. అందరూ లంచ్ చేస్తున్నారు. అటెండర్ ఆ గది తలుపు దగ్గర నించున్నాడు, వాళ్ళకేమైనా కావాల్సి వస్తుందేమోనన్నట్లుగా. ఫైన్, నువ్వు వెళ్ళి భోజనం చెయ్యి అంటూనే అతన్ని పంపించేసి, self service is the best service, ఏమంటారు ప్రహ్లాదరావు అన్నాడు సుభాష్ చంద్ర. కరెక్ట్ సార్, మీరు చెప్పింది నిజం. You are great. మా ఇంట్లో నేను అంతే సార్, నాకు కావలసినవి నేనే ప్లేట్లో పెట్టుకుని తినేస్తాను. Fine, I like you sir. ఈ మిర్చి బజ్జీ చూడండి సార్, గుంటూరు స్పెషల్, బ్రిడ్జి కింద బండి మీద తెప్పించాను, చాలా బాగుంటుంది సార్ అన్నాడు ప్రహ్లాదరావు. అరే ఫైన్ యార్, I like it అంటూనే ఒకటి చేతిలోకి తీసుకుని కరకరా నములుతూ thank you Prahladarao, thank you అన్నాడు సుభాష్ చంద్ర. అవును, పొద్దున రాగానే నేను మీ అటెండెన్స్ రిజిస్టర్ అడిగానే, అసలు రిజిస్టర్ లేదా మీకు? ప్రహ్లాదరావు జావలా జారిపోయాడు. చెప్పాను కదా సార్, అది హెడ్ క్లర్క్ దగ్గర ఉందని. స్టెనో ఎంగేజ్మెంట్కి అందరినీ పిలిచింది సార్. అంతా వెళ్తే ఇక్కడ పనికి ఇబ్బంది కదా అని మా అందరి తరపున హెడ్ క్లర్క్ను వెళ్ళమన్నాం సార్. ఇంకా భోజనాలు కాలేదేమో, లేకపోతే ఆయన ఈ పాటికి వచ్చేవాడు సార్. రంగనాథం గారు చాలా సిన్సియర్ సార్ అన్నాడు నీళ్లు నములుతూ. గుంటూరులో మిర్చి బజ్జీలు ఏం కలిపి చేస్తారో కానీ మాకక్కడ అలాంటివి దొరకవయ్యా అన్నాడు సుభాష్ చంద్ర. ఎస్ సార్, అవును సార్. మరి కంపెనీ తరపున ఏదైనా ప్రజెంటేషన్ పంపించారా ఆ అమ్మాయికి? లేదు సార్. Yes sir. పంపారా లేదా? గట్టిగా అడిగాడు. పంపాను సార్, కానీ కంపెనీ నుంచి కాదు సార్, మేమంతా కలిసి తలా కాస్త. Okay okay. కంపెనీలో ఎంటర్టైన్మెంట్ ఖర్చులు వేలల్లో వస్తున్నాయి. మనకు పార్టీలు అంతమంది ఉన్నారా? లేకేం సార్, జిల్లా మొత్తం నుంచి వస్తూ ఉంటారు కదా సార్. మనకు అసలే పోటీ ఎక్కువగా ఉంది, అందుకని కాస్త పెద్ద పార్టీ అనుకుంటే హోటల్లో డిన్నర్ ఇస్తాను సార్. ఓ గుడ్, చూశాను, సేల్స్ కూడా బాగానే ఇంప్రూవ్ అయ్యాయి. ఎస్ సార్, అవును సార్, మీ అభిమానం సార్. మిస్టర్ ప్రహ్లాదరావు, మనకు పార్టీల నుంచి రావాల్సిన బాకీలు ఏమైనా ఉన్నాయా? నెగ్లిజిబుల్ సార్, అసలు నేను అప్పు ఇవ్వను సార్. గుడ్. శంభు, 2 కాఫీలు పట్టుకురా. మూడవ రోజు ఉదయం 10 గంటలప్పుడు సుభాష్ చంద్ర ఎండి రూములో ఆయన ఎదురుగా కూర్చుని ఉన్నాడు. మీరు నాకు గుంటూరు వెళ్ళేటందుకు గాను రైలు టికెట్ ఎవరి ద్వారా తెప్పించారు? అడిగాడు. మామూలుగానే రిసెప్షనిస్ట్ ద్వారా చెప్పాడాయన. ఆ అమ్మాయిని పిలిచి రిజిగ్నేషన్ లెటర్ తీసుకోండి అన్నాడు. ఎందుకు? ఆ అమ్మాయికి వీక్ పాయింట్ ఉంది. సుధీర్తో మాట్లాడుతూ ఉంటే ఆవిడ గారికి పాయింట్ జారిపోయిన సంగతి కూడా తెలియదు.
My God! నేను గుంటూరులో రైలు దిగేటప్పటికి డిపో మేనేజర్ నన్ను రిసీవ్ చేసుకునేటందుకు స్టేషన్కి వచ్చాడు. అంటే నేను వస్తున్నట్లుగా వాడికి ముందుగానే వార్త అందిందన్నమాట. దాంతో లెక్కలన్నీ సరిచేసి అట్టిపెట్టాడు. వాడి వీక్ పాయింట్స్ ఆఫీసు ఖర్చులో తాగటం, తనను ఎవరూ ఏమీ అనకుండా స్టాఫ్ అందరికీ దొంగ మెడికల్ బిల్లులు పాస్ చేయటం, ఆ పైన ఆఫీసు డబ్బును సొంతానికి తినేయకపోయినా కొద్ది రోజులు అటు ఇటు తిప్పటం చెప్పాడు. అంటే నీ రాకను సుధీర్ తెలియపరచాడంటావా? ఎంత గొప్ప హంతకుడైనా హత్య సమయంలో చిన్న తప్పైనా చేస్తాడనేది ప్రతి డిటెక్టివ్ చెప్పే మాట. అలాగే పకడ్బందీగా జరిగిన ఓ హత్య కేసులో ఓ హంతకుడిని అగ్గిపుల్ల పట్టించింది అన్నాడు సుభాష్ చంద్ర. అదట్లాగబ్బా? ఆ హంతకుడికి ఎప్పుడూ చెవిలో అగ్గిపుల్ల పెట్టుకుని తిప్పుకోవటం అలవాటు. హతుడి గదిలో డిటెక్టివ్కి అగ్గిపుల్ల దొరికింది. దానికి గుబిలి అంటుకుని ఉండటంతో హంతకుడు ఎవరైంది తేలిగ్గా తెలిసిపోయింది అన్నాడు. అది నిజమే, కానీ సుధీరే ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడని ఎందుకు అనుకోవాలి? రిసెప్షనిస్టే చెప్పుండొచ్చు కదా. నాకు ఒక చిన్న వీక్ పాయింట్ ఉంది సార్. రోడ్డు పైన బండి మీద అమ్మే పచ్చిమిరపకాయ బజ్జీలంటే మహా ఇష్టం. ఆ విషయం మన కంపెనీలో ఒక సుధీర్కే తెలుసు. డిపో మేనేజర్ వాటిని నాకు తెప్పించి పెట్టాడు, బండి మీదవని మరీ చెప్తూ. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు? విజయవాడ నుంచి శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ అయిన డిపో మేనేజర్కు ఈ 3 ఏళ్లలో బాగా బుద్ధొచ్చుంటుంది. వాడిని గుంటూరుకి, వీడిని శ్రీకాకుళానికి మార్చండి అన్నాడు. మరి సుధీర్ విషయము? వాడు నాకు బావమరిదయ్యా. నిజమేననుకోండి, ఇలాంటి విషయాల్లో ఎవరైనా ఒకటే. మీకు బెంగాల్ టైగర్ అని పేరు, మీరంటే అందరికీ హడలే. పోనీ ఓసారి పిలిచి గట్టిగా వార్నింగ్ ఇవ్వండి అన్నాడు సుభాష్ చంద్ర. నాకు ఒక వీక్ పాయింట్ ఉందయ్యా సుభాష్ చంద్ర. నువ్వు అన్నట్లు ఆఫీసులో నేను పులినే, కానీ ఇంట్లో వాళ్ళ అక్కయ్య ముందు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.